శ్రీకాకుళం జిల్లా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ పరిధి శివాజీనగర్లో ఉన్న షిరిడీ సాయిబాబా మందిరంలో ఆలయ ధర్మకర్త దువ్వాడ శ్రీధర్, డాక్టర్ మంజుల ఆధ్వర్యంలో గురువారం 2025 నూతన సంవత్సర క్యాలెండర్ను ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ, ఈ షిరిడీ సాయిబాబా మందిరం ఈ కాలనీలో ఉండడం చాలా అదృష్టంగా భావిస్తున్నామని తెలిపారు. ప్రస్తుత కంప్యూటర్ యుగంలో మానవుని ఆరోగ్యానికి ప్రధాన సూత్రం ఆధ్యాత్మికత, మనసు ప్రశాంతత చాలా అవసరమని ఆమె తెలిపారు. అనంతరం శ్రీధర్ బాబా మాట్లాడుతూ, 2016 నుంచి బాబా గారి ఆశీస్సులతో నిత్య అన్నదానం చేస్తూ ఎంతో మంది అభాగ్యులకు అండగా ఈ మందిరం నిలుస్తుందని తెలిపారు.
ఆదిత్య ఇతి శ్రీధీతమస్తు మామద్విషావహై. ఓం శాంతి ఓం శాంతి ఓం శాంతి. పూర్ణాత్ పూర్ణాత్ పూర్ణమిదం పూర్ణాత్. పద్మప్రియే పద్మిని పద్మహస్తే పద్మాలయే పద్మదళాయతాక్షే విశ్వప్రియే విష్ణుమనోనుకూలే త్వత్పాద పద్మం మయి సన్నిధస్వ. యా సా పద్మా విపులకటితటే పద్మపత్ర.
ఎంతో కొంత కమర్షియల్గా అంటే కొంత కొంత కమర్షియల్గా ఆలోచిస్తున్న ఈ రోజు ఇంత పరిగెడుతున్న ప్రపంచంలో కూడా ఆలయాన్ని కట్టి మనందరికీ చేరువలో ఇంత మంచి కాలనీ మధ్యలో ఆధ్యాత్మికతని ప్రసాదిస్తున్నారంటే అది ఈ కాలనీ వారు మన కాశీబుగ్గ పలాస పట్టణ ప్రజల అదృష్టమని నేను భావిస్తున్నాను. తప్పకుండా బాబా గారు మనందరితో పాటు ఆయన బాబా గారికి, ఆయన కుటుంబ సభ్యులందరికీ, పిల్లలకి చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అందరికీ కోరుకున్నది నేటి బిజీ జీవితంలో డాక్టర్లు మీకు అందరికీ తెలిసిందే, అందరూ ఇప్పుడు వాట్సాప్ లో న్యూస్ పేపర్లో చదువుతున్నాం. ఆరోగ్యం బాగుండాలి అంటే మందులు ఒకటి, మందులు అన్నది మెయిన్ కాదు. మనకి కావాల్సింది సరైన జీవన విధానము, మానసిక ప్రశాంతత. మానసిక ప్రశాంతత కావాలంటే మన మెయిన్ గా కావాల్సింది ఆధ్యాత్మికత. ఆధ్యాత్మిక మనందరూ ప్రవచనాలు అన్ని వింటున్నాం, మనసుకి ఎంతో ఆహ్లాదము, ఆధ్యాత్మికత వస్తుంది. ఎందుకు మనకి కష్టాలు తట్టుకునే శక్తి అన్ని భగవంతుడే ప్రసాదిస్తారు. ఈ యొక్క ఆలయాన్ని బాబా గారి ఆశీస్సులు అందరూ అందుకుంటూ అందరూ చల్లగా ఉండాలని కోరుకుంటున్నాను. అవకాశం ఇచ్చినందుకు ఈ పెద్దలందరికీ, బాబా గారికి నా ధన్యవాదాలు.
ఆగస్టు 11వ తారీఖున శంకుస్థాపన జరిగింది. నాటి నుండి 11-12 నెలల్లో ఈ ఆలయం కట్టిన తర్వాత 2016 ఫిబ్రవరి 25న కొన్ని వేల మంది భక్తుల సమక్షంలో ఈ ఆలయాన్ని ప్రారంభించడం జరిగింది. నాటి నుండి ప్రతి సంవత్సరం బాబా గారి క్యాలెండర్ పలాస పరిసర ప్రాంత ప్రజలందరికీ కూడా వెళ్తుంది. అలాగే ఈ సంవత్సరం కూడా పలాస కాశీబుగ్గ మున్సిపాలిటీ, పలాస మండలం, వజ్రపుకొత్తూరు, మందస మొత్తం ఈ 4 పలాస పరిసర ప్రాంతాల ప్రతి ఇంటికి కూడా బాబా గారి క్యాలెండర్, అలాగే ఆయన ప్రసాదం, ఈ కార్యక్రమాలన్నీ కూడా ఈ రోజు మొదలవుతాయి. వీటన్నింటిలో కూడా భక్తులందరూ సహకరించి ప్రతి సంవత్సరం ఇలాగే కొనసాగేలా మీ ఆశీస్సులు అన్ని అందరూ మీ అందరి దీవెనలు మాకు ఉండాలని కోరుకుంటూ ఈ చక్కటి అవకాశం ఇచ్చినటువంటి సాయిబాబా గారికి మీ అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.